హర్ ఘర్ తిరంగా సెలబ్రేషన్స్ లో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ దాట్ల కృష్ణవర్మ ఆధ్వర్యంలో మోడల్ డిగ్రీ విద్యార్థులతో భారీ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా కృష్ణవర్మ మాట్లాడుతూ విద్యార్థులు దేశం పట్ల ఎంతో గౌరవ భావంతో ఉండాలని, కులాలకు మతాలకు అతీతంగా మెలగాలని సూచించారు. సమాజంలో అందరినీ గౌరవిస్తూ దేశ ఔన్నత్యాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Jaggampeta C I Y R K Srinivas, model degree college principal Chinnarao, Telugu Desam party నాయకులు కొత్త కొండబాబు, మోడల్ డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ గారు, ఆర్యవైశ్య డైరెక్టర్ కొండబాబు గారు పార్టీ కార్యకర్తలతోని భారీగా ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా గమనించుకుని వాళ్ళ దేశభక్తిని పెంపొందించుకుని.
కాలేజ్ డిగ్రీ కాలేజీ యువత భారీ ర్యాలీని నిర్వహించడం చేశారు. దేశభక్తి యువతలో పెంపొందించి భారతీయులంతా ఒకటే అని, కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా భారతీయులంతా ఏకతాటి మీద ఉంటారని యువతలో చైతన్యం తీసుకురావడానికి కార్యక్రమాలు చేపట్టినటువంటి మన డిగ్రీ కాలేజీ విద్యార్థులకు.
వందే మాతరం. ఇవాళ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల జగ్గంపేట మరియు సాహితీ వర్మ గారు మరియు మన సిఐ గారు వీళ్ళందరితోటి మా విద్యార్థులందరూ కూడాను దాదాపు రెండు వందల పై పైచిలుకు ఈ కార్యక్రమాన్ని, ఈ ర్యాలీ కార్యక్రమాన్ని యువతలో దేశభక్తి.